తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీపై ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవస్థ ప్రక్షాళనతో నిజాలు వెలుగులోకి వచ్చాయన్నారు. అన్ని దేవాలయాల్లో పరిశీలనలు జరుగుతున్నాయన్నారు. తప్పు సమర్థించుకోవడానికి వైసీపీ నేతలు ఎదురుదాడి చేస్తున్నారన్నారు. భగవంతుడి ప్రసాదాన్ని అపవిత్రం చేసి టీటీడీ పవిత్రను దెబ్బతీసేందుకు యత్నించిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు.
నెయ్యిలోనే దాన్ని ల్యాబ్కు పంపించి NDDB national dairy development బోర్డులో ఒక ల్యాబొరేటరీ ఉంటుంది. ఆ ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి ఇది కల్తీ నెయ్యి, దీంట్లో శాతం ఎంతెంత ఉంది, దాంట్లో కొవ్వు పంది కొవ్వు ఎంత ఉంది, అలాగే మిగతా కొవ్వు ఎంత ఉందని కూడా కలెక్ట్ చేసి కానీ మేము ఈ రిపోర్ట్ తెచ్చి కానీ ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం జరిగింది దీని మీద. కాబట్టి మీరు ఎదురుదాడి చేయడం మానేయాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళ ముందు. ఈ అన్య మతస్థుల్ని, దేవుడి మీద భక్తి లేని వాళ్ళని కూడా భవిష్యత్తులో కూడా ఎవరిని కూడా ఆ ధర్మకర్తల మండలిలో ఎవరిని కూడా మెంబర్లుగా చేర్చకూడదు. ఇవన్నీ దేవుడి మీద భయం ఉంటే ఎవడు తప్పు చేయడు. ఈ రోజు మా లాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ కూర్చున్న తప్పు చేయాలంటే భయపడతారు. మనోభావాల్ని, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా గత ధర్మారెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా ఆ పనులు చేశారు. వీళ్ళని ఉత్తరోత్తరా కూడా ఎవరు ప్రజలు యాక్సెప్ట్ చేయకూడదని వీళ్ళ మీద తిరుగు చేయాలని కోరుకుంటున్నా.
పాత అధికారులను మార్చితే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడున్న ఈవో శ్యామలరావు గారు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు టీటీడీ తిరుమల దేవస్థానాన్ని ఒక ప్రక్షాళన చేస్తున్నారు ముఖ్యమంత్రి ఆదేశాలతో. అందులో భాగంగానే ఎంక్వైరీలో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బ్యాంక్లో టెస్టులు చేసిన తర్వాతనే నిజాలు నిరూపణ జరిగిన వెంటనే ఇది వెలుగులోకి రావడం, ఇది ప్రపంచ వ్యాప్తంగా పొక్కడం, భక్తుల మనోభావాలు దెబ్బతినడం చాలా బాధాకరం. ఇటువంటి దానికి పాల్పడిన స్థానిక టీటీడీ తిరుపతి తిరుమల చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు అన్య మతస్థులకు అధికారం ఇవ్వడం మొట్టమొదటి చేసిన తప్పు గత ప్రభుత్వంలో. ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు వెలుగులోకి రావడం ఈరోజు ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నారు. తప్పు చేసింది ఎవరైతే సరే, ఒక రాజకీయ నాయకులైనా సరే, అధికారులైనా సరే, దీనికి సంబంధించిన మొత్తం వారు కూడా దీన్ని ఖండిస్తారు. తప్పకుండా శిక్షకు పడుతుంది.
అలాంటి లడ్డూ తయారీలో అపచారం జరిగిందంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారా? ఎన్డీడీబీ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ రిపోర్ట్ ఇస్తే దాన్ని బేస్లెస్ అంటారా? ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి టెక్నికల్ వర్డ్స్ను చదవడానికి కూడా తెలియనటువంటి పులివెందుల ఎమ్మెల్యే గారు, మరి మీరు ఆ రిపోర్ట్ను తప్పుపడతారా? అంటే భక్తుల మనోభావాలతో ఆడుకునేదే కాక దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి ఒక సంస్థ సంస్థను అవమానిస్తారా? దాని ప్రామాణికతని వీధిలో పెడతారా? నేను హిందూ భక్తులందరినీ కూడా ఒకటే కోరుతున్నా, ఈ విషయంలో హిందువుల మనోభావాలతో చెలగాటమాడిన ఎవడినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఉన్నారు. ఇది క్షమించరానటువంటి నేరము, ఈ నేరానికి తగిన శిక్ష పడుతుంది. నేరస్తులు ఎవరైనా సరే, దాని వెనక ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, దాన్ని పురమాయించినటువంటి వారు ఎవరైనా సరే వదిలిపెట్టబోరన్నటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం.
టీటీడీలో హైయెస్ట్గా కొనుగోలు చేసేది వచ్చి నెయ్యి సుమారు 300 నుంచి 350 కోట్లు, పెరగచ్చు తగ్గచ్చు. అటువంటి దాన్ని ఒక అమేధీలో ఉన్నటువంటి ఆల్ఫా డైరీకి ఏ విధంగా ఇచ్చారు అంటే, గతంలో ఉన్న ధర్మారెడ్డి ఢిల్లీ లాబీస్టింగ్ ద్వారా, జగన్మోహన్ రెడ్డి ద్వారా, స్థానికంగా ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్ సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి కానీ వీళ్ళందరూ తిరుమల పవిత్రను నాశనం చేశారు. ఏమైనా మాట్లాడితే గత పాలకులు చంద్రగిరి శాసనసభ్యుడు తిరుమల అంటే పవిత్రత అనేవాడు. ఈరోజు నువ్వు ఎక్కడ వెళ్ళావయ్యా? ఈరోజు తిరుమల గురించి మాట్లాడుతుంటే మీరు ఎక్కడ వెళ్ళారు? శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీరేమైనా చేయొచ్చు అంటే ఆ డబ్బు వేస్ట్ చేయకుండా హిందూ మనోభావాల్ని చూస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. కాబట్టి మీ ద్వారా మనందరూ కూడా ఈ దీనిపైన పోరాడదాం. దీనికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి అయినా వాటిపైన జైలు శిక్షకో శిక్ష పడే విధంగా చేద్దాం. దీని అందరికి కూడా ప్రెసిడెంట్ గారికి కానీ పిఎం గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి వారు మాట్లాడిన విధంగా, డిప్యూటీ సీఎం గారు కానీ నారా లోకేష్ బాబు గారు మాట్లాడిన విధంగా దీనిపైనంత హిందువులు భక్తులకు మనోభావాలు కాపాడాలని మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వాన్ని, అమిత్ షా గారిని బహిరంగంగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమం వీళ్ళు 5 సంవత్సరాలు చేశారు. కాబట్టి వాళ్ళ సెల్ ఫోన్లు అన్నీ కూడా ఈరోజు తీసుకుంటే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఈరోజు కరుణాకర్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నాం, మీ కుమారుడు ఎమ్మెల్యే కావడానికి వందల కోట్ల రూపాయలు టీటీడీ ఖజానా నుంచి తరలించి సివిల్ వర్కులు ఖర్చు పెట్టావా లేదా సమాధానం చెప్పమని అడుగుతాను. ఈరోజు ప్రజల తరపున ఈ ఉమ్మడి జిల్లాలో, సొంత జిల్లాలో శ్రీవారి యొక్క ప్రతిష్టను కాపాడాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా, మేమందరూ కూడా ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని కూడా తెలియజేస్తూ, శ్రీవారి ప్రతిష్ట అప్రతిష్ట చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.
కాణిపాకం బోర్డుకు లెటర్లో 30,000 అది వేసేటప్పుడు ఒక మాట చెప్పు, సురేష్ చెప్పి చేస్తాను, ఎవరు చేయాలని సురేష్ కూడా ఉన్నాడు.
దీనికోసం ఎంత కాటికైనా మేము పోతామని కూడా తెలియజేస్తాం.
సురేష్ ఉన్నాడు ఉంటే.
మంచి క్వాలిటీగా లడ్లు ఏవైతే ఇస్తా ఉన్నారో గత ప్రభుత్వంలో 2014 నుండి 19 దాకా మంచిగా ఉండింది. ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రివర్స్ టెండరింగ్ అని ప్రతి దీంట్లో, అది పోలవరం కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేదా ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఏ ఒక్క టెండర్ అయినా కావచ్చు, మేము రివర్స్ టెండరింగ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఉండాము అంటూ గత ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, జైలుకు పోయి వచ్చిన వ్యక్తి. అంటే ఏం చేస్తే జైలుకు పోయాడు? ఆర్థిక నేరగాడు. మనకి తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన ఎఫ్డీలు, డిపాజిట్లు, బంగారాన్ని కూడా తనిఖీ చేయాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే బంగారాన్ని దాచమని పెడితే ఆ బంగారమా లేదా ఇంకొక బంగారమా కూడా తెలియని పరిస్థితి ఈరోజు. కాబట్టి మా ముఖ్యమంత్రి ఏదైతే సమగ్ర నివేదిక అడిగి ఉండారో ఈరోజు ఈవో గారు ఆల్రెడీ మీటింగ్ నిర్వహిస్తున్నారు. నేను హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని కానీ, మా హోమ్ మినిస్టర్ గారిని కానీ అనేక మందిని ఒకటే మేము అడుగుతున్నాం, తప్పు జరిగిన వేళ ఎటువంటి వ్యక్తినైనా వదలకుండా ప్రజల ముందు వాళ్ళని నిర్దోషులుగా నిలబెట్టే బాధ్యత ప్రజలు మనకి ఇచ్చారు. కాబట్టి మన వంతు మేము కూడా శాసనసభ్యులందరూ కూడా ఈ విషయం పైన మరొకసారి మళ్ళీ పోరాడి మన తిరుపతి దేవస్థానాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం.